ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. విరూపాక్షి పంతులు గారిని ఇంటికి పిలవడంతో పంతులు గారు ఇంటికి వస్తాడు. ఇక పంతుల్ని చూసి జాగృతి అయితే, పంతులు గారు ఎందుకు వచ్చారు అత్తయ్య గారు, మీరు పిలిచారా అని అడుగుతూ ఉంటుంది. అవును జాగృతి, నేనే రమ్మని చెప్పాను. అఖిల్ గీతల చేత శాంతి హోమం జరిపించాలి అనుకుంటున్నాను. ఇంట్లో సమస్యలన్నీ తీరిపోయి అందరూ మనశ్శాంతిగా ఉండాలంటే ఈ శాంతి హోమం జరిపించాలని పూజారి గారు చెప్పారు, అందుకే రమ్మని చెప్పాను అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటకి మయూక ఇలా అంటూ ఉంటుంది, ఇంట్లో ఎవ్వరికి మనశ్శాంతి లేకుండా చేసింది ఆ గీత, అలాంటిది ఆ గీత చేతే ఇలాంటి హోమం చేపిస్తే ఫలితం ఉంటుందా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నాది కూడా అదే ఫీలింగు. ఆ గీత వల్లే కదా ఇంట్లో ఎవ్వరికి మనశ్శాంతి లేకుండా ఉంది. అలాంటిది తన చేతే ఈ పూజ చేయించడం దేనికి? అన్నయ్య వదినలకి మనశ్శాంతిగా ఉండాలంటే అన్నయ్య వదినల చేత ఈ పూజ జరిపిస్తే బాగుంటుంది కదా అని సుచిత్ర అంటూ ఉంటుంది. ఇక నోరు మూస్తారా? ఎవరి చేత ఎప్పుడు ఏం జరిపించాలో నాకు తెలుసు. గీత అఖిల్ల పేరు మీద ముహూర్త బలం బాగుందని పూజారి గారు చెప్పారు, అందుకే వాళ్ళ చేత చేయించాలి అనుకుంటున్నాను. నువ్వేమంటావు జాగృతి అని విరూపాక్షి జాగృతిని అడుగుతూ ఉంటుంది. మీరేం చేసినా కుటుంబ క్షేమం కోసమే చేస్తారు కదత్తయ్య, నాకెలాంటి అభ్యంతరం లేదని జాగృతి అంటూ ఉంటుంది. మా అన్నయ్య ఏం చెప్పకుండా గమ్మునే ఉన్నాడంటే తనకి పూజ చేయించడం ఇష్టం లేదేమో అని సుచిత్ర అంటుంది. ఇక జాగృతి మహారథి వైపు చూసి మీరేమంటారండి అని అడుగుతుంది. మహారథి మనసులో అనుకుంటాడు, నేను జానకిని భయపెట్టి బెదిరించి వచ్చాను కాబట్టి తను ఇక నా జోలికి రాదు. పైగా గీత కూడా తన లాయర్ వృత్తిని వదిలేసింది కాబట్టి తన వల్ల కూడా నాకు ఎలాంటి సమస్యలు లేవు, కాబట్టి హోమం జరిపించినా కూడా నాకు వచ్చే నష్టం ఏమీ లేదు అని అనుకుని నాకు కూడా ఎలాంటి అభ్యంతరం లేదు జాగృతి, నీ ఇష్టమే నా ఇష్టం అని అంటాడు. పూజారి గారు, ఈ హోమం జరిపించడానికి ఎవ్వరికి ఎలాంటి అభ్యంతరం లేదు, మంచి ముహూర్తం పెట్టండి అని విరూపాక్షి చెప్తూ ఉంటుంది. ఇక పూజారి కూర్చొని ముహూర్తం చూస్తూ ఉంటాడు. అంతలో అఖిల్ గీతలు ఇంట్లోకి వస్తారు. అఖిల్ని చూడగానే విరూపాక్షి, రా అఖిల్, మీ ఇద్దరి చేత హోమం జరిపించడానికే మంచి ముహూర్తం పెట్టిస్తున్నాను రండి అని పిలుస్తూ ఉంటుంది. అఖిల్ మాత్రం కోపంగా ఏం మాట్లాడకుండా వచ్చి నిలబడుకుని వాళ్ళ నాన్న వంకే ఉరిమురిమి చూస్తూ ఉంటాడు. నేనిక్కడ మాట్లాడుతూ ఉంటే నువ్వేంట్రా మీ నాన్న వంక అలా చూస్తున్నావు అని విరూపాక్షి అడుగుతూ ఉంటుంది. అఖిల్ ఏం మాట్లాడకుండా వాళ్ళ అమ్మ వైపు చూసి నీతో మాట్లాడాలమ్మా రా అని తనని తీసుకుని వెళ్లబోతూ ఉంటాడు. విరూపాక్షి జాగృతితో సైగ్గా చెప్తుంది, ఈ హోమం జరిపించొద్దని అంటాడేమో ఒప్పుకోవద్దు అని చెప్పడంతో సరే అత్తయ్య అని జాగృతి అఖిల్తో పాటు గదిలోకి వెళ్తుంది. అఖిల్ జాగృతిలతో పాటు గీత కూడా గదిలోకి వెళ్తుంది. ఇక అఖిల్ అయితే వాళ్ళ అమ్మతో ఇలా చెప్తూ ఉంటాడు, నాన్న గురించి నాకు నిజం తెలిసిపోయింది. నాన్న నిజంగానే మోసకారి, జానకి గారిని నిజంగానే నమ్మించి మోసం చేశాడు.
జానకి గారు చెప్పే మాటల్ని నేను నమ్మలేదు, కానీ నా కళ్ళారా నేను చూసిన తర్వాత, నా చెవులారా నేను విన్న తర్వాత నమ్మాల్సి వచ్చింది. నాన్న ఇంత పని చేస్తాడని నేను అనుకోలేదు. మంచివాడిగా నటిస్తూ మనందర్నీ మోసం చేస్తున్నాడమ్మా అని అఖిల్ చెప్తూ ఉంటాడు. ఇక అంతలో అక్కడికి వచ్చి అఖిల్ చెప్పే మాటలు విన్న మహారథి అయితే కోపంగా అఖిల్ అని అరుస్తూ లోపలికొస్తాడు. నువ్వు చెప్పేదంతా అబద్ధం, ఆ జానకినే మోసగత్తే, తను చెప్పే మాటలు ఏవి నువ్వు నమ్మొద్దు. గీత వాళ్ళ మేనత్త ఇద్దరూ కలిసి నా పరువు తీయాలని చూస్తున్నారు. నువ్వు వాళ్ళు చెప్పే మాటలు విని ఈ నాన్నని అనుమానిస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు. ఇక అఖిల్ వాళ్ళ నాన్న వైపు చూస్తూ, ఇంకా ఎందుకు అబద్ధాలు చెప్తారు నాన్న? మీరు చేసిన మోసం నాకు తెలుసు. మీరు జానకిని కలిసి జానకిని బెదిరించడం నేను విన్నాను, నా కళ్ళతో నేను చూశాను. ఇంకా ఎందుకు అబద్ధాలు చెప్తారు అని అడుగుతూ ఉంటాడు. మహారథి మనసులో అనుకుంటాడు, ఇదంతా గీత పని అయ్యుంటుంది. అసలు అఖిల్ అక్కడికి ఎందుకు వెళ్ళాడు, ఎప్పుడు చూశాడు అని అనుకుంటూ, నిజమే నేను జానకిని కలిశాను, కానీ నేను చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి కాదు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడగడానికి వెళ్ళాను. కానీ జానకినే నన్ను బెదిరిస్తుంది, నా పరువు తీస్తానని అంటుంది అని అనడంతో ఇక అఖిల్ అయితే, ఇంకా ఎందుకు నాన్న అబద్ధాలు చెప్తారు? నిజం తెలిసిపోయిన తర్వాత కూడా అలా చెప్పాలని ఎలా అనిపిస్తుంది? మా నాన్న తప్పు చేయడు అని నేను బలంగా నమ్మాను, కానీ మీరు తప్పు చేయడమే కాకుండా కొడుకునైనా నా చేత కూడా మీరు ఎన్నో తప్పులు చేయించారు. అసలు మిమ్మల్ని నాన్నని పిలవడానికే నాకు అసహ్యంగా ఉంది అని అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. మహారథి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత జాగృతి గీతను అడుగుతూ ఉంటుంది, ఏంటి గీత నువ్వు చేసిన పని? అందుకేనా నీకు నిజం చెప్పింది? నువ్వు ఇలా నిజం చెప్పడం వల్ల అఖిల్కి జానకికి ప్రాణాపాయం ఉందని తెలిసి కూడా ఎందుకు ఇలా చేస్తున్నావు? నీకు మీ మామయ్య గురించి తెలీదు, కానీ కట్టుకున్న భర్తగా అతని గురించి పూర్తిగా నాకు తెలుసు. అతను ఎంత దుర్మార్గుడో కూడా నాకు తెలుసు. అందుకే ఇన్ని సంవత్సరాలుగా ఈ రహస్యాన్ని నా గుండెల్లో దాచుకున్నాను. కానీ ఇప్పుడు నీ వల్ల వాళ్ళకి ప్రాణాపాయం ఏర్పడే పరిస్థితి ఏర్పడింది. తెలిసి తెలిసి వాళ్ళ చావుకు నువ్వే కారణమవుతావా అని అడుగుతూ ఉంటుంది. ఇక గీత అయితే, అలా ఎప్పటికీ జరగనివ్వనత్తయ్య, మీకు మాటిచ్చినట్లే నేను కేసు నుంచి తప్పుకున్నాను. అలాగే మా జానకి అత్తయ్యకి ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకోవాలి కదా, అందుకే ఈ ప్రయత్నం చేస్తున్నాను. అయినా ఎవరో తెలియనప్పుడే నేను ఇంటికి కోడలుగా వచ్చాను. అలాంటిది మా జానకి అత్తయ్య కొడుకే అఖిల్ అని తెలిసి, పైగా తను నా భర్త అని తెలిసి అతన్ని ప్రమాదంలోకి ఎలా నెడతాను? తన ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డేసి నేను కాపాడుకుంటాను. మా జానకి అత్తయ్య తన కొడుకు కోసం ఇన్ని సంవత్సరాలుగా బాధపడుతూనే ఉంది. మా జానకి అత్తయ్య కొడుకుని తనకి దగ్గర చేస్తానని మాటిచ్చాను. ఆ పనే ఇప్పుడు చేస్తున్నాను. ఎవ్వరికి ఎలాంటి ప్రాణహాని కలగనీయకుండా మామయ్య చేతే తన కొడుకెవరో చెప్పేలా చేస్తానత్తయ్య, మీరు నిశ్చింతంగా ఉండండి అని గీత చెప్తూ ఉంటుంది.
అఖిల్ ఆ విషయం గురించే ఆలోచిస్తూ ఉంటాడు. మా నాన్న ఇంత మోసం చేస్తాడని అనుకోలేదు. ఒక ఆడదాన్ని మోసం చేసి ఇంతలా వంచిస్తాడని అస్సలు అనుకోలేదు. కానీ జానకి గారికి మాత్రం న్యాయం చెయ్యాలి. జానకి గారి కొడుకును కనిపెట్టి జానకి గారికి అప్పగించాలి. ఈ పని చేయాలంటే మా నాన్నకి ఎదురు నిలబడి పోరాడాలి. అదే తలుచుకుంటే బాధగా ఉంది అని అనుకుంటూ ఉంటాడు. అంతలో గీత ఐస్ క్రీం పట్టుకొచ్చి అఖిల్కి ఇస్తుంది.